Praise the Lord, hallelujah. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభు నామంలో మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ప్రియులారా, గమనించవలసిన మాట ఏంటంటే, మరి ఈరోజు ఈ రీతిగా మరి మీ ముందుకు రావడానికి కారణం ఒకటి ఉంది. ఇదిగో మీకు చూపిస్తున్నటువంటి థంబ్నెయిల్ ప్రకారంగా మరి కొన్ని రోజులు నేను ఆలోచన చేసి ఈ వీడియోను మేము ముందుకు తీసుకొని రావటం జరుగుతుంది. ప్రియులారా, గమనించవలసిన మాట ఏంటంటే, ఈ అంత్యకాల దినంలో ఎవరిని కూడా, ఏ మనిషిని కూడా నమ్మటానికి వీలు లేదు. ఏ మనిషిని, ఏ సేవకుని కూడా నమ్మటానికి వీలు లేదు. ఎందుకునంటే సేవకులమని అంటారు, అభిషేకాన్ని పొందుకున్నామంటారు, పలాని సంస్థలో వాడబడుతున్నాము అంటారు. మరి ఇవన్నీ అన్న తర్వాత గతంలో నేను పాపిని, లేకపోతే గతంలో నేను పలాని పని చేసేవాడిని, గతంలో పలాని ఇది చేసేవాడిని, ఇప్పుడు నేను మారు మనసు పొందాను, తర్వాత పలాని వ్యవస్థలో పలాని సంస్థలో నేను వాడబడుతున్నాను, పలాని వారి కింద ఉన్నాను, పలాని దగ్గరకు వస్తున్నాను, పలాని వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను, పలాని చోట బ్రాంచ్ పెడుతున్నాను అని చెప్పుకుంటూ కూడా ఈరోజు వ్యక్తులను చాలామంది వాడుకొని వదిలివేస్తున్నటువంటి సన్నివేశాలు మనం చూడగలుగుతున్నాం ప్రియులరా. అందుకే ఒకసారి ఈ వీడియో చూడండి.
నేను చెప్పబోయే సంగతి న్యాయమే అనుకున్న వారందరూ తప్పనిసరిగా షేర్ చేయండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల సమస్య మన దాకా వచ్చింది, మన దాకే కాదు మరికొంతమంది దగ్గరికి వెళ్ళింది. గత 3 రోజులుగా నేను ఆలోచిస్తూ దీనిని బయట పెట్టాలా లేదా, సమస్య పరిష్కారం ఎలా అని ఆలోచిస్తూ ఇప్పటికీ నిర్ణయం తీసుకుని ఈ వీడియో ద్వారా సంగతి తెలియజేస్తున్నాను. ఈ వీడియో సాలెం రాజు గారి దాకా వెళ్ళాలి. సాలెం రాజు గారు ఎప్పటి నుంచి మినిస్ట్రీ ప్రారంభించారో చాలా మందికి తెలుసు. కరోనా సమయం నుండి ఆయన అత్యంత ప్రజాదరణ పొందారు, పాపులర్ అయ్యారు. చిలకలూరుపేట పరిసర ప్రాంతాలే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ పరిసర ప్రాంతాల నుండి ఎంతో మంది అక్కడకు దేవుని ఆరాధించడానికి వస్తూ ఉంటారు. గొప్ప పరిచర్య చేస్తున్నారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. సిద్ధాంతపరంగా ఆయన బోధలకు నేను బోధించే బోధలకు చాలా వ్యత్యాసం ఉన్నాను. గతంలో వాటిని ఖండించినాను. మల్లెపూల సమస్య వచ్చిన దగ్గర నుండి ఆయనకు నేను సపోర్ట్ చేయడం ప్రారంభించాను. ఆ ఇష్యూలో నా వంతుగా నేను గొంతు కలిపాను. మొత్తానికి ఆ మినిస్ట్రీకి మాకు ఏ విధమైన వ్యక్తిగత ద్వేషాలు కానీ కక్షలు కానీ ఏమీ లేవు, కేవలం సిద్ధాంతపరమైన అంశాలు తప్ప. వాటిని కూడా నేను ఇప్పుడు పట్టించుకోవడం లేదు. కానీ ఇప్పుడు మరలా ఆ మినిస్ట్రీ గురించి మాట్లాడే అవసరం వచ్చింది. ఇది సాలెం రాజు గారి గురించి కాదు. సాలెం రాజు గారి యొక్క మినిస్ట్రీ నుండి ఆయా ప్రాంతాలలో తండ్రి సన్నిధి బ్రాంచ్ చర్చెస్ ని ప్రారంభిస్తూ అక్కడికి సువార్థికులను, సేవకులను, కాపరులను పంపిస్తూ ఉంటారు. ఆ విధముగా నంద్యాల ప్రాంతానికి కూడా ఒక సేవకుడిని పంపించడం జరిగింది. 4 నెలల క్రితం నంద్యాల దేవనగర ప్రాంతంలో, అనగా 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ బ్రాంచ్ చర్చ్ ని చిన్నగా ప్రారంభించారు. 20 మంది లేదా 30 మంది విశ్వాసులు వస్తూ ఉంటారు. ఏ మినిస్ట్రీ నుండైనా వేరే ప్రాంతంలో ఒక బ్రాంచ్ చర్చిని ప్రారంభించి అక్కడ ఎవరినైనా కాపరిని గాని సేవకుని గాని పెట్టాలంటే వివాహమైన సేవకుని దంపతులతో కలిసి అక్కడికి పంపించడం ఎంతో ఉత్తమం. ఎందుకంటే నంద్యాల తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ బ్రాంచ్ సంఘములో సేవకుడు చేసిన నిర్వాహకం ఇప్పుడు మీ ముందు పెట్టబోతున్నాను. ఈ వీడియోలో నేను ఏ ఆధారాలు బయట పెట్టడం లేదు, ఎవరి పేర్లు ప్రస్తావించడం లేదు. ఎందుకంటే ఈ వీడియో చూసైనా ఆ సేవకుడు గాని ఆ సేవకుని అక్కడికి పంపించిన తండ్రి సన్నిధి మినిస్ట్రీ సాలెంరాజు గారు గాని స్పందిస్తే మంచిదన్న ఉద్దేశంతో ఆధారాలు గాని పేర్లు గాని నేను పెట్టడం లేదు. ఒకవేళ ఈ వీడియో తర్వాత 1, 2, 3 రోజుల వరకు వారు స్పందించకపోతే డైరెక్ట్ గా ఆధారాలు, పేర్లు, వ్యక్తులు కూడా లైవ్ లోకి వస్తారు. ఈ సంగతి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ సభ్యులు లేదా సువార్థికులు మిగిలిన వారు కూడా తెలుసుకుని సాలెంరాజు గారి దగ్గరికి ఈ వీడియో తీసుకెళ్లాలని నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. సంగతి ఏంటి అని అంటే, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ యూట్యూబ్ ద్వారా అనేక ప్రాంతాల నుండి చూసే అనేకులు ఆయా సందర్భాలలో చిలకలూరుపేట వస్తూ పోతూ ఉంటారు. అదేవిధంగా నంద్యాల ప్రాంతం నుంచి కూడా కొంతమంది యవనస్తులు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ చిలకలూరుపేటకి ఆయా సందర్భాలలో ఆయా కార్యక్రమాలకు వచ్చిపోతూ ఉన్నారు. అయితే 5-6 నెలల క్రితం తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ బ్రాంచ్ సంఘం నంద్యాల ప్రాంతంలో కూడా పెడితే బాగుంటుందని, ఆ ప్రాంతం నుంచి కూడా కొంతమంది వస్తున్నారని ఆలోచించిన సాలెంరాజు గారు అక్కడ బ్రాంచ్ ప్రారంభించాలని అనౌన్స్మెంట్ చేశారు. అలాగే ఒక సేవకుని కూడా అక్కడికి పంపించడానికి ఆలోచించి తన తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ లో ఉన్న పరిచారకుల్లో ఒక సేవకుణ్ణి అక్కడ నియమిస్తూ అతని నెంబర్ కూడా మిగిలిన పరిచారకులు ఆ నంద్యాల ప్రాంతం నుంచి వచ్చిన వారికి ఇవ్వడం జరిగింది. ఆ విధముగా నంద్యాల ప్రాంతానికి చిలకలూరుపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ మెయిన్ చర్చ్ నుంచి బ్రాంచ్ చర్చ్ ప్రారంభించడానికి నంద్యాలలో అడుగుపెట్టిన ఆ సేవకుడు మొదటి 2 నెలలు ఆయా ప్రాంతాల్లో కరపత్రాలు పంచడము, లేక అక్కడ నుంచి వస్తున్న వారి యొక్క ఇళ్లకు వెళ్ళి ప్రేయర్ చేయడము అలా చేసేవాడు. అయితే 4 నెలల క్రితం సంఘం ప్రారంభించబడింది. ఒక 20 మంది 30 మందిని ఆ గ్యాదర్ చేసుకుంటూ అక్కడ వారు ఆ సంఘాన్ని నిలబెట్టాలా, ఆ సేవకుడిని నిలబెట్టాలనే ఉద్దేశంతో వారు ఉన్నారు. అయితే అక్కడ సంఘం ప్రారంభించిన తర్వాత ఈ 3-4 నెలల్లో ఆ సేవకుడిని ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారింటి దగ్గర ఆ సేవకుడు ఉండిపోవడం జరిగింది. అలా ఒక కుటుంబం దగ్గర నిత్యము ఆ సేవకుడు ఉండిపోయాడు. పగలు రాత్రి అక్కడే ఉండేవాడు. వారంలో ఎక్కువ రోజులు వారితోనే స్పెండ్ చేసేవాడు. ఆ విధంగా ఆ సేవకుడు ఆ ఇంట్లో ఉన్న దేవుడంటే భక్తిగా తన జీవితాన్ని సేవకు సమర్పించుకోవాలని దేవుని పట్ల ఎక్కువ ఆసక్తి కలిగిన సహోదరి మీద అతని కన్నుపడింది. ఆ సహోదరికి ఇద్దరు అన్నలున్నారు, తల్లి ఉంది, తండ్రి లేడు, పేద కుటుంబం. వారి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి రాకముందు స్థానికంగా ఉన్న మరొక సంఘానికి వెళ్ళేవారు. ఈ సహోదరి యొక్క చిన్నన్నయ్య గారు కూడా స్థానికంగా గతంలో ఈ సహోదరి వెళ్ళే ఆ సంఘములో సేవకునికి అత్యంత దగ్గరగా మరొక సేవకునిగా లేదా అసిస్టెంట్ సేవకునిగాను పరిచారకుడిగాను ఒక సువార్థికుడిగాను ఆ చిన్నన్నయ్య కూడా కొనసాగుతున్నాడు. భక్తి గల కుటుంబం. ఆ చెల్లాయి ఎక్కువ ఆసక్తి చూపించడం, ఈ తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి అట్రాక్ట్ అయ్యి స్థానికంగా వచ్చిన సేవకుని బాగా చూసుకోవడం, అక్కడే అతడు భోజనం చేయడం, అతనికి భోజనం వడ్డించడం, తన జీవితాన్ని సేవకి అంకితం చేసుకుని ఇక పెళ్లి చేసుకోకుండా సేవకే తన జీవితాన్ని అంకితం చేసుకుని ఉండాలని అన్ని విషయాల సేవకునితో సంభాషించడం, ఇదంతా సేవకునికి బాగా నచ్చేసింది. ఇంకా పెళ్లి చేసుకోకుండా సేవ చేయాలి అనే ఆలోచనను గమనించిన ఈ సహోదరుడు మనసులో ఏముందో తెలియదు ఈ సేవకునికి, అమ్మ అలాగా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో పెళ్లి చేసుకోకుండా పరిచారకులు కానీ సేవకులుగా ఉండడం మా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో లేదు, కాబట్టి ఖచ్చితంగా ప్రార్థన చేద్దామమ్మా, నీకు ఎలాగో సేవ చేయాలనుంది, సువార్తికురాలుగా పరిచారకురాలుగా నువ్వు కొనసాగాలనుకుంటున్నావు కాబట్టి ప్రార్థన చేద్దాం, దేవుడు మంచి సంబంధం చూస్తాడని ముందే అతడు ఆ సహోదరి మీద కన్నేసినట్టున్నాడు. ఆ విధంగా చెప్పడం, ఆ సహోదరికి అప్పటి వరకు పెళ్లి అనే ఆలోచన లేని ఆ సహోదరికి సువార్థికురాలుగా నేను ఎదగాలనుకున్న ఆ చెల్లా యొక్క ఆలోచన కాస్త పెళ్లి చేసుకుని కూడా సేవకునితో కలిసి సువార్త చేయొచ్చు, సేవ చేయొచ్చు అనే ఆలోచనలోకి వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిపోయిన ఆమె జీవితంలోనికి ఈ సేవకుడు ప్రవేశించాడు. వీరిద్దరికీ మధ్యన మరొక సహోదరుడు ఆ ప్రాంతానికి ఈ సేవకుణ్ణి ఎక్కువగా రిసీవ్ చేసుకుని అందరి గృహాలకు త్రిప్పే మరొక సహోదరుడు, నేను పేరు చెప్పడం లేదు, ఆ సహోదరుడు వీళ్ళిద్దరి మధ్య మీడియేటర్గా వ్యవహరించాడు. ఇదంతా ఇలా కొనసాగుతుంది. 3 నెలలుగా ఇలా కొనసాగింది. ఈ 3 నెలల్లో ఆ చెల్లాయిని శారీరకంగా ఈ సేవకుడు అనుభవించాడు. ఒకానొక సమయంలో ఆ చెల్లాయి నుండి సమాచారం వచ్చింది, నాకు డేట్ రాలేదు, నాకు నెలసరి రాలేదు అని సమాచారం ఇచ్చింది. ఈ సమాచారం విన్న ఆ సేవకుడు కంగారుపడి ప్రెగ్నెన్సీ కిట్ కూడా తీసుకొచ్చి టెస్ట్ చేయగా ఆ చెల్లాయి ప్రెగ్నెన్సీ అని తేలింది. మొత్తానికి ఏం చెప్పాడో తెలియదు. మొత్తానికి ఆ చెల్లాయి అది ఇది తిని మొత్తానికి ప్రెగ్నెన్సీ పోగొట్టుకుంది. ఒక విధంగా చెప్పాలంటే స్వతహాగా అబార్షన్ చేసేసుకుంది. ఎప్పుడైతే అబార్షన్ చేసేసుకుంది అని తెలిసిందో ఆ సేవకుడు రివర్స్ డ్రామా మొదలుపెట్టాడు. నీకు నాకు ఏ సంబంధము లేదు, నువ్వు చర్చికి రావద్దు, నీకు ఎవరెవరితో ఏ ఏ సంబంధాలు ఉన్నాయో నాకైతే తెలీదు అంటూ ఆ చెల్లాయిని బాధ పెట్టడం ప్రారంభించాడు. అంతేకాకుండా మిగిలిన సంఘస్థులకు ఆ సహోదరుని బ్యాడ్ చేసేశాడు, చెడ్డగా చిత్రీకరించేశాడు, కొంతమందిని తనకు అనుకూలంగా మలిచేసుకున్నాడు. ఇక చెల్లాయి నిలదీస్తుంటే అవాయిడ్ చేయడు, టైం కావాలని చెప్పి ఇప్పుడు టోటల్ గా ఆ సహోదరుని బెదిరించడం ప్రారంభించాడు. ఈ తంతంతా గత 10 రోజులుగా నడుస్తుంది. ఈ 10 రోజులలో ఈ సమాచారం గత 4 రోజుల క్రితం నా దాకా, అలాగే కర్నూలులో కొంతమంది సేవకుల దగ్గరికి, అలాగే హైదరాబాదు, అలాగే మరికొంతమంది దగ్గరికి చేరింది. మొత్తానికి 3 రోజుల నుండి నేను ఆలోచిస్తున్నాను. సేవకుని నంబర్ సంపాదించి వాట్సాప్లో చాటింగ్ చేయడం చేశాను. అసలు ఏ మాత్రం నాది తప్పు లేదు, ఆ అమ్మాయే నన్ను బ్లేమ్ చేస్తుంది అన్నట్టుగా అతడి సమాధానం వచ్చింది.
ఎందుకు సహోదర, మంచి మినిస్ట్రీస్లో ఉన్నా నువ్వు సేవకుడివి, తప్పు నీదైతే సరి చేసుకో, ఆ అమ్మాయికి న్యాయం చేయని అడిగితే నేనే తప్పు చేయలేదని బుకాయించడం కాస్త చేస్తున్నాడు. అంతేకాకుండా ఆ సేవకుడు ఆ చెల్లాయిని బెదిరిస్తున్నాడు. నా వెనక జాషువా డానియల్ చేగుడి ఉన్నాడు, పెద్ద మినిస్ట్రీ ఉంది, పెద్ద పొలిటికల్ పార్టీ ఉంది, మా సాలేమన్నా అంత కాదు ఇంత కాదు అని అంటూ నేను ఏదైనా చేయగలను, నిన్ను రోడ్డుకెచ్చగలను, నిన్ను నలుగురిలో నవ్వులు పాలు చేయగలను అంటూ బెదిరించడం ప్రారంభించాడు. చివరికి చేసేదేమీ లేక ఈ చెల్లాయి ఆత్మహత్య వరకు వెళ్ళిపోతే అక్కడ స్వచ్ఛంద సేవా సంస్థకు చెందిన వారు ఈ అమ్మాయిని మోటివేట్ చేసి, ఇలా కాదు స్థానిక డిఎస్పీ గారి దగ్గర ఆ విషయం తీసుకెళ్లేసరికి డిఎస్పీ గారు Nandyal 3 town police station CI గారికి ఫార్వర్డ్ చేయగా ఆ సిఐ ముందుగా పిలిచారు. ఆ అమ్మాయి కేసు ఫైల్ చేయాలని వెళ్ళింది. సిఐ గారు ఎందుకు కేసు కట్టడం, నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా, మరి పెద్దల్లో మాట్లాడుకుంటే బాగుంటుంది కదా అని మాట్లాడడానికి ఆయన సమయం ఇవ్వడం, ఈ సమయంలో ఆ సిఐ గారిని కూడా ఈ సేవకుడు తన సంఘానికి వచ్చే ఒక విశ్వాసి, వాళ్ళ నాన్నగారు మరి అధికార పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తిగా ఉండడం, అక్కడ ఆ పార్టీ నాయకుల ద్వారా సిఐకి ఫోన్ చేయించడం, ఇప్పుడు సిఐ గారు కేసు తీసుకోకుండా ఇది నా పరిధి కాదని చేతులు దులిపేసుకునే పనిలో పడ్డాడు. ఆ చెల్లాయి లబోదిబోం అంటుంది. అంతేకాకుండా ఈ సేవకుడు డబ్బులతో సమస్యను సమాధి చేయాలని చూడడం, ఇదంతా చేస్తున్నాడు. ఇదంతా నేను ఎందుకు చెప్పాను అంటే ఆ చెల్లాయి కోరుకుంటుంది, నేను సాలేంరాజు అన్న దగ్గరికి ఈ సమస్యను తీసుకువెళ్ళాలి అని అంటే అసలు సాలేంరాజు గారిని కలవడానికి కాదు కదా, ఆ తండ్రి సన్నిధి మినిస్ట్రీ గోడ కూడా దాటనివ్వనని ఆ అమ్మాయిని బెదిరిస్తున్నాడట. మరి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి ఆమె ఫోన్లు చేస్తూ నేను సాలేంరాజు అన్నతో మాట్లాడాలి, ఇలా నంద్యాల బ్రాంచ్ సంఘం నుంచి నేను మాట్లాడుతున్నానంటే సాలేంరాజు గారు ఎప్పుడు దేవునితోటే ఉంటారు, దేవునితో మాట్లాడతారు కానీ మనుషులతో మాట్లాడరని వాళ్ళ సమాధానం చెప్పడం, ఈ సమస్యను ఆ చెల్ల ఎలా పరిష్కరించుకోవాలో తెలియక నాలాంటి అనేకులకి ఆమె కాల్ చేయడం, కొన్ని ఆధారాలు పంపించడం, కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. న్యాయం కోసం ఆ చెల్ల ఎదురు చూస్తుంది. అన్నా నన్ను వంచాడు, నన్ను ప్రెగ్నెన్సీ చేశాడు, అనేక సందర్భాలు అనేక సార్లు శారీరకంగా నన్ను వశపరుచుకున్నాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు, ఇప్పుడు రివర్స్ అయ్యాడు, నాకేదన్నా న్యాయం చేయండి అన్నా, ఈ సమస్యను క్రైస్తవ సమాజంలో ఉన్న పెద్దలైన వారు కాస్త చొరవ తీసుకుని చూడండి అన్నా నా చెల్లాయి కోరగా, ఆడపిల్ల సమస్య కదని నేను 3 రోజులుగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో సాలేంరాజు అన్న దాకా వెళ్ళాలి అన్నది నా ప్రధాన ఉద్దేశం. సాలేంరాజు గారు ఈ సమస్యను పరిష్కరించి ఆ చెల్లాయికి న్యాయం చేస్తారని నేను విశ్వసిస్తున్నాను. ఆయన ఎవరికి అన్యాయం చేసేవాడేమి కాదు అని నేను అనుకుంటున్నాను. అలాగే జాషువా డానియల్ చేగుడి అన్న, మరి మీరున్నారనే ధైర్యంతో నా వెనక జాషువా అన్న ఉన్నాడు, లేకపోతే వాళ్ళు ఉన్నారు, అశోక్ ఉన్నాడు, లేకపోతే ఇంకెవరెవరు ఉన్నారని ఆ సేవకుడు ముందే బ్యాడ్గా వీళ్ళకి చెప్పేసినట్టుగా కూడా సమాచారం, దానికి సంబంధించిన ఆధారాలు కూడా మీ ముందు తర్వాత వీడియోలో బయట పెడతాను. ఈ విధముగా ఆ సేవకుడు నేను అంత కాదు ఇంత కాదు, నేను పెద్ద మినిస్ట్రీలో ఉన్నామని నన్ను ఏం చేయలేవనే ఒక పొగరుతో వ్యవహరిస్తున్నట్టుగా మరి అతడి మాటల్లో కనబడుతుంది. కాబట్టి జాషువా డానియల్ చేగుడి అన్న మీరు కానీ, మీ మినిస్ట్రీస్లో ఉన్న మీలాంటి పెద్దలు కానీ, డైరెక్టర్ సాలేమన్న కానీ ఎవరైనా ఈ సమస్యను పరిష్కరించి ఆ చెల్లాయికి న్యాయం చేయండి. ఆ సేవకుడు పెళ్లి చేసుకుంటానని నమ్మించి వాళ్ళ ఇంట్లోనే ఉండి అమ్మాయిని అనుభవించి ఇప్పుడు చేదరించుకున్న అమ్మాయి క్యారెక్టర్నే బ్యాడ్ చేయడానికి తెగించాడు. కాబట్టి ఆ అమ్మాయి అన్యాయం అవుతుంది, ఆమె అతన్నే పెళ్లి చేసుకుంటానంటుంది. వారిద్దరిని కలిపి మీరు న్యాయం చేయాలని ఈ వీడియో ముఖంగా నేను కోరుకుంటూ, మరి క్రైస్తవ సమాజం నన్ను ఒకవేళ తిట్టుకోవచ్చు, ఇది మరి ఫోన్ ద్వారా లేదా వెళ్ళి మీరు మాట్లాడొచ్చు కదా, ఇలా వీడియో పెట్టడం ఎంతవరకు న్యాయం, ఇది మతోన్మాదులకు ఒక అలుసు అవుతుంది కదా అని చాలా మంది నీతి కబుర్లు చెప్పడానికి ముందుకు వచ్చేస్తారు. మాట్లాడవలసిన వారితో నేను మాట్లాడాను. ఇంతకు మించి ఎవరెవరితోనూ మాట్లాడితే అసలు నీకు సంబంధం ఏంటని కూడా వారు రివర్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నేను దీనిని పబ్లిక్ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది ఇంతటితో అయిపోదు. వారి పట్ల పెద్దలు న్యాయం చేస్తే ఇది ఇంతటితో వదిలిపోతుంది, లేదా క్రైస్తవ సమాజం అంతా ఈ విషయమై పట్టించుకుని తగిన న్యాయం కోసం నిలబడుతుందని కూడా నేను గుర్తు చేస్తూ, ఈ వీడియో చూసిన వారు ఆ చెల్లాయికి న్యాయం జరగాలని ప్రార్థించగలరని కోరుతూ, ఆ సేవకుడు కూడా మనసు మార్చుకుని ఇచ్చిన మాట ప్రకారంగా ఆ చెల్లాయిని వివాహం చేసుకుని అక్కడ ఉన్నతమైన పరిచర్య చేయాలని నేను కోరుకుంటూ, ఈ సమస్య పరిష్కారం కోసం నాతో పాటు అనేక మంది కూడా ముందుకు రావాలని కోరుతూ, దేవుడు ఆ చెల్లాయికి తగిన కాపుదల అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఎవరిని కూడా నమ్మటానికి వీల్లేదు. కేవలం ఈ బైబిల్ని తప్ప. ఈ బైబిల్ని మనము నమ్మొచ్చు, కానీ ఏ వ్యక్తిని, ఏ బ్రదర్ని, ఏ సిస్టర్ని కానీ ఎవరిని కూడా నమ్మటానికి వీల్లేదు. కారణం ఏంటి అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, అంత్యకాల దినములలో అపాయమైన కాలములు వచ్చుచున్నవి అని ఆల్రెడీ బైబిల్ మనకి సెలవిచ్చి ఉంది. అంత్యకాల దినములో ఎవరు ఎలాగ వస్తారు తెలియదు. వాక్యం సెలవిస్తుంది కదా, అబద్ధ ప్రవక్తలు మీ మధ్యకు వస్తారని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఈ బైబిల్ని ఖచ్చితంగా నమ్మి చదవాల్సిందే తప్ప మరి ఎవరిని కూడా నమ్మటానికి వీలు లేదు. ఖచ్చితంగా ఈరోజు చాలామంది ఒక్కొక్కరి హృదయములున్న ఆశను గ్రహించి దాన్ని బట్టి మనిషిని ఈరోజు వాడుకొని వదిలేస్తున్నటువంటి సంఘటనలు మరి ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. కనుక ఈ బైబిల్ని చదవండి, ఈ బైబిల్ని ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ బైబిల్ని నమ్మాల్సిందే తప్ప ఏ వ్యక్తిని కానీ, ఏ వ్యక్తిత్వాన్ని కానీ, ఏ సంఘాన్ని కానీ, ఏ సంస్థను కానీ.